జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియో కవితలలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి కవులకు, రచయితలకు, కళాభిమానులకు, కళాపోషకులకు అందరికీ నా నమస్సుమాంజలి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నడుపుతున్నటువంటి శ్రీ గౌరవనీయులైనటువంటి శ్రీ దాడి చంద్రశేఖరరావు గారికి నా ప్రత్యేక నమస్సుమాంజలి. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. ఈరోజు సమస్త భారతావనికి నూట పదమూడవ శ్రీశ్రీ జయంతి శుభాకాంక్షలు. నా పేరు చలంశెట్టి శ్రీనివాస్, తొండంగి మండలం. ఈరోజు నా కవితా శీర్షిక విప్లవ విస్ఫోటనం. వేదాలతో ఖండాంతరాలకు విజ్ఞానాన్ని అందించిన భరతఖండంలో తూర్పు దిక్కున ఓ ఆకాశ నక్షత్రం తళుక్కున మెరిసింది. మెరుపై మెరిసి భూమిపై ఉద్భవించింది. ఆ విప్లవ విస్ఫోటనమే శ్రీరంగం శ్రీనివాసరావు అలియాస్ శ్రీశ్రీ. అవిగో అప్పుడే సముద్ర కెరటాలు ఎర్ర రంగు పూసుకొని ఉవ్వెత్తున పోటెత్తుతున్నాయి. కత్తిపోటు కంటే కలంపోటు గొప్పదని తెలిసి తెలుగు రచనకు కవిత్వానికి సువర్ణ కంకణం శ్రీశ్రీ. కలం చేతబట్టి కులం కోటలను బద్దలు కొట్టి రక్తాన్ని ఎరుపెక్కించావు. నీ కలంలోని ప్రతి సిరా చుక్క శ్రామికుల కండరాల నుండి కాచిన చెమట చుక్క. నవ సమాజ నిర్మాణానికి కూలీలను పునాదిరాళ్లను చేసి సమాజ అన్వేషణలో బహుదూరపు బాటసారివయ్యావు. సుత్తి కొడవలి పలుగుపారా పట్టుకుని పోరాడితే పోయేదేమీ లేదురా వెధవ బానిస సంకెళ్ళు తప్ప అని ప్రజా చైతన్యానికి విప్లవ వీరతిలకం దిద్దావు. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేగాని అక్కడే నిలబడి ఉండిపోకు. చెమట చొక్క చిందిస్తేనే చరిత్ర రాయగలం అని నేటి యువతరాన్ని నవసమాజానికి జగన్నాథ రథచక్రాలు చేశావు. హేతువాదం నీ వాదన, నాస్తికత్వం నీ ప్రార్థన. శ్రామికుల కోటకు బంగారు సింహాసనం నీ మహాప్రస్థానం. రచయితల సృజనాత్మకు మరో సృజన నీ మరో ప్రస్థానం. ప్రకృతి సృష్టిలో ఖడ్గ సృష్టి సృష్టించిన ఓ విప్లవ కెరటమా, నీ కవితా ప్రస్థానానికి వందనం, నీ రచనా సాహిత్యానికి పాదాభివందనం. సెల్యూట్ మహాశయ. ధన్యవాదాలు.
నూట పదమూడవ శ్రీశ్రీ జయంతి సందర్భంగా నేను వ్రాసిన కవితని చదివి మీ అందరి కోసం వినిపించబోతున్నాను. నా వీడియో కవిత. నా పేరు పంతులు లలిత, విశాఖపట్నం మాది. నా కవిత శీర్షిక మనిషి చెట్టు. అడుగు అడుగుకి ఓ మొక్క నాటు, అవే మనకు శ్రీరామ రక్ష అని చాటు. భూమాతకు హరితహారం చెట్లు, మానవాళికి చక్కటి వరం చెట్లు, ప్రాణకోటికి ఆవాసం భూరుహాలు, మనిషి మనుగడ కావాలి తరువులు. చేద్దామా వాటితో సావాసం, నేర్చుకుందామా వాటి నుండి త్యాగానికి అసలైన అర్థం. ప్రాణవాయువుకి అవే ఆలవాలం, దిగమింగుతాయి కార్బన్ హాలహలం, మనకి ఇస్తాయి గాలి నీరు ఆహారం. అందుకే వాటిని రక్షించడం మనకి ఎంతైనా అవసరం. తల్లిలా ఆకలిని తీర్చి ప్రాణుల అలసటను మరిపిస్తాయి, ఆరోగ్యానికి ఔషధాలు అందిస్తాయి, మానవాళి ప్రాణాలను నిలుపుతాయి. నాటండి వేల వేలుగా చెట్లు పుడమి తల్లి ఈనట్లు. ఎందుకంటే చెట్లే కదా ప్రగతికి మెట్లు. చేయకండి చెట్లను నరకడం అనే పొరపాటు. చెట్టు నీడలో యోగాసనాలు ఆయురారోగ్యానికి పరమపద సోపానాలు. అర్థమైంది కదండి? మరి అందరూ చక్కగా చెట్లు నాటి చక్కగా హాయిగా సుఖసంతోషాలతోటి ఈ పుడమి తల్లిని చల్లగా ఉంచుతూ మనం కూడా చల్లగా ఉందామా మరి? ఈ ఎంత చక్కని అవకాశం నాకు ఇచ్చినందుకు శ్రీశ్రీ కళావేదిక వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటుంది మీ పంతులు లలిత. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలండి. నమస్కారం.
సభా సరస్వతికి నా యొక్క నమస్కారములు. నా పేరు శ్రవంతి, పుంగనూరు, చిత్తూరు జిల్లా. శ్రీశ్రీ గారి నూట పదమూడవ జయంతిని పురస్కరించుకొని ఆయన జీవిత విశేషాలను మీతో పంచుకుంటున్నాను. తెలుగులో కవిత్వమనగా గుర్తుకు వచ్చే కవి శ్రీరంగం శ్రీనివాసరావు గారు. అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడు, సినిమా పాటల రచయిత, విప్లవ కవి, హేతువాది. మహాప్రస్థానం ఆయన రచనలలో కలికితురాయి. నంది అవార్డు మరియు సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, ఆలోచనాపరుడు, దార్శనికుడు, కవితాఘన సముద్రుడు. పదండి ముందుకు పదండి త్రోసుకు పదండి పోదాం పై పైకి అని చైతన్యం కలిగించినటువంటి కవి. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, పాడేది పాడించేది, పెనునిద్దుర వదిలించేది, మునుముందుకు సాగించేది, పరిపూర్ణపు బ్రతుకిచ్చేది, కావాలోయ్ నవ కవనానికి అని ఉపదేశం చేసినటువంటి కవి. ఆయన రచనలలో చాలా ప్రజాదరణ పొందినటువంటిది నేను సైతం ప్రపంచానికి సమిదనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోసాను. నేను సైతం ప్రపంచానికి సమిదనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోసాను. నేను సైతం భువన ఘోషకి ఎర్రి గొంతుకనిచ్చి మ్రోసాను. నేను సైతం ప్రపంచానికి సమిదనొక్కటి ఆహుతిచ్చాను అంటూ అభినవ ఠాగూర్కి దారి చూపిన దార్శనికుడు శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ధన్యవాదములు.
నమస్కారం. నా పేరు టిటి హేమంత్ సింగ్, మాది పాలకొల్లు. ఈరోజు నా కవితా శీర్షిక ఆలోచించు. ఓ మిత్రమా, నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసి నీపై ఎన్నో ఆశలు పెట్టుకుని నీ సంతోషమే తమ సంతోషంగా భావించే తల్లిదండ్రులను మరచి జీవితంలో ఉన్నతంగా ఎదగాలని నీ తప్పుల్ని సరిదిద్ది భవితకు మార్గం సూచించే గురువులను మరచి నీకు తోడు నీడై ఆనందాన్ని పంచిన నీ విజయాన్ని తమ విజయంగా భావించిన స్నేహితులను మరచి నీ మాటలు చేతలు గమనించిన నీ అభిరుచులు అలవాట్లు గ్రహించిన శ్రేయోభిలాషులను మరచి నువ్వు నేర్చిన విద్యని చుట్టూ చూసిన సమాజాన్ని మరచి నీకొచ్చిన సమస్యకు పరిష్కారమే లేదని మానసికంగా నలిగి నీకు నువ్వే నిర్ణయం తీసుకుని ఆత్మహత్య చేసుకుంటావా? సమస్యలు బాధలు లేనిదెవరికి? సమస్యకు చావే పరిష్కారం అనుకుంటావా? ఒక్క క్షణం ఆలోచించు. ఎవరో ఏదో అన్నారని, మోసం చేశారని జీవితాన్ని నాశనం చేసుకుంటావా? కన్నవారి కళ్ళల్లో కన్నీళ్లు తప్ప నువ్వు మిగిల్చేదేమిటి? ఆలోచించు, ఆలోచించు. ధన్యవాదం.
శ్రీశ్రీ నూట పదమూడవ జయంతి సందర్భంగా శాస్త్రి కళాపీఠం వారు నిర్వహించిన వీడియో కవితల పోటీలో నా కవితా శీర్షిక దేశ చరిత్రలు. ఏ దేశ చరిత్ర చూసినా గర్వకారణమైన విషయం ఏమీ లేదు. నరజాతి చరిత్ర అంతా పరపీడనతో సాగింది. పెత్తందార్ల ఎదుటి వాళ్లను పిశాచాల్లా పీక్కు తినటమే చరిత్రలో కనిపిస్తుంది. బీభత్స రస ప్రధానంగా సాగిన చరిత్రలో దరిద్రులను కాల్చుకు తినటమే కనిపిస్తుంది. బలవంతులు బలహీనుల్ని బానిసలుగా చేసుకున్నారు.
మనుషులను చంపిన నరహంతకులంతా చరిత్రలో రాజులుగా కీర్తించబడ్డారు. ప్రపంచంలో యుద్ధం జరగని చోటు లేదు. వీరుల భార్యల బిడ్డల వీరుల భార్య బిడ్డల కన్నీళ్లతో చరిత్ర తడిసిపోయింది. స్వార్థం, కుటిలత్వం, ఈర్ష్యాద్వేషాలు చరిత్రలో కనిపిస్తాయి. చెంఘిజ్ ఖాన్, నాదిర్ షా, గజ్నీ, గోరి వంటి వారంతా నరహంతకులుగా చరిత్రలో ప్రసిద్ధికెక్కారు. వైకింగులు, హూణులు, పారసీకులు, పిండారీలు వంటి దోపిడీ దొంగలు కాలానికి కత్తుల వంతెన నిర్మించారు. నియంతలు, చక్రవర్తులు నిర్మించిన మహా సామ్రాజ్యాలన్నీ పేకమేడలా కూలిపోయాయి. సంఘర్షణ నుండి కొత్త చరిత్ర పుట్టింది. ఇప్పటి వరకు జరిగిన మోసాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఇకపై సాగవు. ఇప్పటి వరకు చీకట్లో ఉండి వెలుగు చూడని కథలన్నీ బయటకు రావాలి. నైలు నది నాగరికతలో సామాన్యుడి జీవితాన్ని, తాజ్మహల్ నిర్మాణాన్ని, రాళ్ళెత్తిన కూలీల శ్రమను చరిత్రలో లిఖించాలి. ప్రభువుల పల్లకీని మోసే బోయల త్యాగానికి చరిత్రలో స్థానం కల్పించాలి. హరప్పా, మొహంజోదారో నాగరికతలో మానవజాతి వికాసాన్ని గురించి చరిత్రలో ప్రస్తావించాలి. మానవజాతి ఏ వెలుగుల వైపు ప్రస్థానం సాగిస్తుందో, స్వప్నాలను సాకారం చేసుకోవటానికి ముందడుగు వేస్తుందో, ఏ దిగ్విజయాలను సాధిస్తుందో చెప్పేదే అసలైన మానవ చరిత్ర. నాకు ఈ అవకాశం కల్పించిన వ్యవస్థాపక అధ్యక్షులు చంద్రశేఖరరావు గారికి ధన్యవాదాలు.
క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. జీవిత గమనంలో బ్రతుకుని నడిపిస్తున్న ఓ సామాన్యుని వ్యధ ఈ కవిత. పుట్టుకతో మొదలుపెట్టిన జన్మ తల్లిదండ్రులు ప్రోత్సహిస్తూ చేయూతనిచ్చి విద్యాబుద్ధులు నేర్పి ఒక మనిషిగా తీర్చిదిద్ది ఈ జీవిత గమనంలో వదిలేస్తారు. తర్వాత ప్రారంభమవుతుంది ఉద్యోగం, పెళ్ళి, పిల్లలు, బాధ్యత అన్నీ తట్టుకుంటూ జీవిత గమనం సాగిస్తాడు. ఎందుకు మానవ జన్మ ఎత్తామా అన్నది ఆలస్యంగా తెలుసుకుంటాడు. కానీ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. తను తిరిగే ప్రపంచంలో ఏమున్నది అని దాన్ని తలుచుకుంటూ ముందుకు సాగుతూ ఉంటాడు. జీవిత గమనంలో పెళ్ళి, పిల్లలు, ఇదేనా జీవితం అనుకునే లోపులోనే వృద్ధాప్యం వచ్చేస్తుంది. వృద్ధాప్యంలో నడవలేని, చూపులేని, మాట్లాడలేని పరిస్థితి. కానీ జీవితం నేర్పిన కాలగమనం ఏమీ చేయలేని పరిస్థితి.
పిల్లల కోసం తలుచుకుంటూ జీవితాన్ని ముందుకు సాగించాలని కోరుకుంటూ ఉంటాడు. కానీ వారిని వృద్ధాశ్రమంలో తోసేస్తూ ఉంటారు పిల్లలు. వృద్ధాశ్రమంలోకి వచ్చిన తర్వాత తెలుసుకుంటాడు అసలు జీవితం. ఓహో, ఇదా నా జీవితం, ఇంత కష్టపడ్డానా నా పిల్లల కోసం, నా కోసం అని. నాది అన్నది నేను ఎప్పుడూ మనం ఉంచుకోకుండా పిల్లల కోసం ఇంత కష్టపడి ఇచ్చానే, ఈ ఇంత డబ్బు వాళ్ళకి నేను చేరదీసి వాళ్ళకి ఇల్లు అవి కట్టి పెళ్ళిళ్ళు చేసి విద్యాబుద్ధులు నేర్పి నా నా పిల్లలు నా మనవలు నా నా మనవరాళ్ళు అంటూ పొంగిపోయేనే. ఇలాంటి పరిస్థితుల్లో నేను ఎలాగా ఈ జీవిత గమనాన్ని ముందుకు సాగించాలి అని ఆలోచిస్తున్నాను. ఆలోచిస్తూ ఆలోచిస్తుంటేనే నాకు ఈ ఈ వ్యధ వ్యర్థమైపోయింది. అయ్యో, నా జీవితం ఇంతేనా, ఇక ముందైనా నేను మిగతా వారి కనువిప్పు కలగాలని, ఈ వృద్ధాశ్రమంలో మమ్మల్ని పడేయకుండా పిల్లలు ఉండాలని, రాబోయే నా ఈ కాలానికి నా ఈ ఈ ఈ యొక్క వ్యధ దాచుకోకూడదు, మనం పది మందికి పంచిపెట్టాలి, ఉన్నంతలోనే అందరికీ పంచిపెట్టి దాన ధర్మాలు చెయ్యాలి అన్న మన నానుడి మనకి తెలుసుకుని పది మందికి పెట్టినప్పుడే, దానం చేసినప్పుడే ఈ యొక్క మన యొక్క సంపాదించిన సంపదకి మంచి చేకూరుతుందని ఆలోచిస్తున్నాను. ముఖ్యంగా నేను కోరుకునేది ఏంటంటే, ఈ వృద్ధాప్యం ముందు ముందు కృంగతీయకూడదని, దాన్ని జయించి మనం ముందుకు వెళ్ళాలని, దానికి ఈ సంఘం మన ముందుంటుందని వృద్ధాశ్రమంలో ఉన్న వారందరూ కూడా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ముందుకు పోవాలనేదే నా కోరిక. దానికి ఈ నా జీవితమే ఒక ఉదాహరణ. జై హింద్.